ఫ్రెండ్స్ చూసిరు కదా, నాకైతే మళ్ళీ చేపలు తీసుకొచ్చి పెట్టిండి. ఇవన్నీ కడగాలి. చూడండి పాపన పాములాగా ఎలా జర్ర జర్ర జారుతుంది.
చూసారు కదా చేపలు పడ్డాయి. ఇట్లనే ఇంకా కొన్ని జమ చేద్దాం ఫ్రై కోసం. ఫ్రెండ్స్ ఇప్పటికైతే పడ్డ చేపలకి ఇవి చూడుర్రి, ఇలా చూపిరా ఇవి. ఫ్రెండ్స్ చూసిరు కదా, మేము పాము పడ్డది కావచ్చు అని భయపడ్డా, కాకపోతే ఇది పాపెర పడ్డది. ఇదైతే మంచిగా ఉంటుంది, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది పాపెర. పాము అని భయపడ్డాడు ఫస్ట్, ఇట్లా లావట్టేసరికి పాము లెక్క అనిపించింది. చూసిరు కదా, బయట తెచ్చి చూపిద్దాం దీన్ని. ఫ్రెండ్స్ చూడండి చేపలు అయితే ఈ చిన్న చేపలు పడ్డాయి. దీంతో పాటు ఒక పాపెర, చెప్పుతట్ట ఇవన్నీ పడ్డాయి. సో చిన్న చేపలను అయితే ఫ్రై చేద్దాం. ఎలా అంటే ఉప్మా రవ్వతో ఫ్రై చేద్దాం. లాస్ట్ ఇయర్ కూడా వీడియో చేసినాం. ఈ ఫ్రై అనేది పూర్ణ చేస్తుంది, ఎలా చేస్తుంది అనేది చూడండి. చూసి కూడా మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. సో వెళ్దామని
ఫ్రెండ్స్ చూసిరు కదా, నాకైతే మళ్ళీ చేపలు తీసుకొచ్చి పెట్టిండి. ఇవన్నీ కడగాలి. చూడండి పాపన పాములాగా ఎలా జర్ర జర్ర జారుతుంది. ఇదైతే బతికే ఉంది, కొంచెం పానంతో ఉంది, కదులుతుంది. ఏంటి ఇది? చెప్పు చెప్పు తట్ట నాకు చెప్పులు అంటే చెప్పు తట్ట.
చెప్తాట.
ఇవైతే అన్ని చిన్న చిన్న.
ఈ వీటితోనే ఇప్పుడు మేము ఉప్మా రవ్వతో చేపల ఫ్రై చేస్తాం, చిన్న చేపలతోటే.
ఈ చేపల పొరుసు పోవడానికి కొంచెం ఉప్పు వేసుకొని ఇట్లా పై పైన మీద కొంచెం గట్టిగా పెట్టొద్దు చేతులు, ఎందుకంటే డ్యామేజ్ అవుతుంది చేప అంతా. కొంచెం మీద మీద పెట్టి ఇట్లా ఇట్లా రాక్కోవాలి. చూడండి నేను రాకుతుంది చేప.
తెల్లగా అవుతాయి ఫిష్, ఫిష్ వైట్ ఫిష్.
ఇట్లా మనము తోకలను మూతులు కట్ చేసుకోవాలి, లేకపోతే అంత కొంచెం ఇసుక ఇసుక అనిపిస్తుంది. ఆ తలకాయ తింటే చిన్న చేపల తలకాయలు అంత ఇసుక ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకని ఇలా కట్ చేసుకోవాలి.
చూసారు కదా, గన్ని చేపలకు గివ్వే అయినాయి. కచ్చరైతే చూడండి, దీనిలో చచ్చిన తుక్కు ఇదంతా వేస్ట్ పడేసుడే. ఇవైతే మంచిగా కడుక్కొని దీంట్లో ఉప్పు కారం కలుపుకుందాం. ఫస్ట్ అయితే నీళ్ళతో మంచిగా కడిగేసుకుందాం. ఇట్లా ఇందులో ఉన్న కచ్చరంతా ఒత్తేసుకోవాలి, లేకపోతే చేపలన్నీ చేదు చేదు వస్తాయి మనం తింటే. అందుకని ఇట్లా మొత్తం తీసేయాలి అన్ని జిమ్మలే, చిన్నదైనా సరే ఇది ఇట్లా తింటే మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇది తీసేసి తింటే.
చూడండి, మా ఇంటి దగ్గర వరకు అయితే నీళ్ళు వచ్చినాయి. ఇంకా వర్షం పడితే ఇంకెక్కువ వచ్చే సిచ్యువేషన్ కూడా ఉంది. ఇదే మా ఇల్లు ఇక్కడ చూడండి. లాస్ట్ ఇయర్ అయితే ఇక్కడ మా బేటు ఉంది, కట్టిన బేటు, ఇక్కడ వరకు అయితే వచ్చినాయి నీళ్ళు. ఇప్పుడైతే అక్కడ ఉన్నాయి. వర్షం పడితే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ వరకు అయితే వస్తాయి నీళ్ళు.
చేపలు కడుగుడు అయితే అయిపోయింది. చూడండి ఎన్ని చేపలు ఉన్నాయో. వీటికైతే మనం ఉప్పు కారం నూనె కలిపి పెట్టుకుందాం. ఈ చేపలకైతే రెండు చెంచాల కారపొడి వేస్తా, ఎందుకంటే ఉప్పు కొంచెం కారం ఎక్కువనే తింటాం. కొంచెం కొంచెం నూనె నూనె ఉప్పు కారం ఇట్లా వేసుకొని ఒక అరగంట సేపు ఇలా కలిపి మంచిగా కలిపి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, మంచిగా ఉప్పు కారం ఈ ముక్కలకైతే మంచిగా పట్టుకుంటుంది. మనం ఫ్రై చేస్తే టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుంది.
మామూలుకి ఇలా బ్యాంక్ హాలిడే ఉందట, మొత్తం రీల్స్ చేస్తుండు, ఇంటికి వచ్చిండు. ఇక మిగతా అయితే మన పని అయితే దగ్గరికి వచ్చింది. చేపలు అయితే చూడండి మొత్తం కారంలో మంచిగా స్నానం చేసేసినాయి. ఇప్పుడైతే మనం కంచులు పెట్టేసి ఈ కలిపిన దాంట్లో కొంచెం రవ్వ కలిపేసి ఫ్రై చేద్దాం.
నూనె వేడయ్యేలోపు ఈ ఉప్మా రవ్వని చేపలకు కలిపి పెడదాం. ఫ్రై చేసే ముందు ఇట్లా కలిపి నూనెలో వేయించుకుంటే ఈ రవ్వ క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది, చేప ముళ్ళు చేప మంచిగా ఫ్రై అవుతుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది.
వర్ష
ఫ్రెండ్స్ ఇది మేము మా నేను చిన్నగా ఉన్నప్పుడు మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇట్లనే వేసుకుని అన్నట్టు చేపలు పట్టుకొచ్చుకొని మొట్ట పిల్లలు కానీ చిన్న చిన్న కోడి పిల్లలు కానీ పడితే సేమ్ అప్పుడు తక్కువ ఖర్చులో వెళ్ళిపోవాలని ఉప్మా రవ్వేసి ఎక్కువ మందికి రావాలని ఇట్లా వేసుకుంటుంటే ఇంకా అది మస్తు టేస్ట్ ఉంటుంది. దాన్నే ఇప్పుడు మేము ప్రయోగిస్తున్నాం మళ్ళీ. చాలా బాగా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి చేపలు అనేవి కూడా ఇచ్చిపోవు, మంచిగా అట్లనే ఉంటాయి. చిన్న చేపలు రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వ కాబట్టి చేప కూడా అసలు తొందరగా అతుక్కోదు, కంచుడుకు అతుక్కోదు, లేకపోతే అతుక్కుండిపోతుంది. చిన్న చిన్న చేపలు కదా, ఈ రవ్వ వేయడం వల్ల అసలే అతుక్కోదు, మస్తు టేస్ట్ ఉంటాయి. నీళ్ళు ఊరుతున్నాయి ఇప్పుడే.
నోరు ఊరుతుంది.
చూసిరుగా ఫ్రెండ్స్, ఇవే ఉప్మా రవ్వతో చేసిన చేపలు. చిన్న చేపలతోనే ఉప్మా రవ్వ అయితే టేస్ట్ ఉంటుంది. పెద్ద చేపలకైతే అసలు అవి పట్టుకోదు, లోపల ఉడకది. చిన్న చేప సన్నం ఉంటుంది కాబట్టి లోపల ఉడుకుతుంది, ముక్క ముళ్ళు కూడా అసలు ఏర్పడది తింటే. సో ఇది ఉప్మా రవ్వ అయితే చేసిన చేపల ఫ్రై. అయ్యా
నేను గట్టిగా వస్తున్నా కానీ
ఫ్రెండ్స్ చూసిరు కదా, ఫ్రై చేపలు అయితే రెడీ అయిపోయినాయి. ఉప్మా రవ్వతో చేసినాం, మస్తు టేస్ట్ ఉంటాయి. తినాలని మీ కోరిక కలుగుతుంది. మా వాళ్ళు అయితే ముందే లాగిచ్చేస్తారు చెప్పక ముందే. ఎట్లున్నాయిరా?
బా, what a taste, super,
Over action చేయకుండా తక్కువ చెప్పు.
ఓవర్ యాక్షన్ చేయకు.
ఎట్లున్నాయి
జబర్దస్త్ ఉన్నాయి బావ.
కిట్టు? తినవారా?
తిన్నా.
మా వాడు పోయిండు బయట పోయి ఆడుకొని వచ్చి మోకాలు చిప్పలు వాళ్ళ కొట్టుకొని వచ్చిండు, దెబ్బలు తాకించుకుంటు అయ్యింది కాలుకు.
దాచి పెడుతుండు.
మా మా అమ్ములైతే బయటకు ఆడుకుంటానికి పోయింది, వర్షం పడ్డదని.
చూపించను.
ఎట్లున్నాయి టేస్ట్? మీరే తింటారు, నేను తినద్దా?
తిను.
తిను.
తినే, నీకంటే ఎక్కువ ఉంది, నీకోసమేనే.
నాకు ఉల్లిగడ్డ కావాలి.
బా సూపర్ ఉంది, కర్ర కర్ర అంటున్నాయి. ఎందుకంటే ఉప్మా రవ్వ పోసినాం కదా, దాని టేస్ట్ అలాగ ఉంటుంది. నార్మల్గా చేపలు ఫ్రై చేసుకుంటే అవి అవి వేరే ఉంటాయి, ఇట్లా ఉప్మా రవ్వ ఉప్మా రవ్వ చేసుకుంటే టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. నీళ్ళు ఊరుతున్నాయి తిందామని
అమ్ముల తమ్ములు కూడా తింటుండే.
తింటుండే. లాస్ట్ ఇయర్ అయితే మస్తు ఇంకెక్కువ చేసినాం. లాస్ట్ ఇయర్ ఈ ప్లేట్ నిండా కంటే ఎక్కువ చేసినాం. అప్పుడైతే అందరూ ఒక పది మంది దాకా కూర్చొని తిన్నారు, మస్తు అందరికి సరిపోయేటట్టు మంచిగా అయింది. ఇప్పుడు మేము తక్కువ మంది ఉన్నాం, ఇవి అయితే మాకు సరిపోతాయి. మీరు కూడా కావాలంటే రండి తిందురు.
సో ఫ్రెండ్స్, ఇది వీడియో. ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ ఇంకా చేస్తాం. మా వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేం చెప్పారా? పూర్ణ అయితే మొత్తానికి మాట్లాడతలేదు.
తింటున్నా.
అంటే అక్క తిరుడు మీద పడ్డది కదా, అందుకోసం.
అయ్యి నువ్వు ఏం ఏడుతున్నావు నాని?
మాట్లాడు మళ్ళీ ఇప్పుడే. ఇట్లా వర్షాకాలం ఆట ఆడితే అయితే చాలా బాగుంటాయి
మస్తున్న టేస్ట్ అయితే.
తినమని చెప్పారు కానీ ఏడమని చెప్పారా?
ఫిష్ అనేవి. బా
మా వాళ్ళని స్పెషల్గా పిలిపించుకున్నా తిందామని. మా వాడికి ఇప్పుడే ఏమో తీసుకొస్తారట, మరి వీటి మీదకి ఏం తెస్తాడో చూద్దాం.
ఇటు
నా తెత్త నీకెందుకు బాబు, నీకు ఆ రాయిస్టాక్ తెత్త నీకు.
బాబా మరుదులు అవి అవి ఉంటాయి కదా పెట్టుపోతలు పోసుకునేటి.
అయ్యో అంటే ఇప్పుడు గాజులు వేసేది అయిపోయింది. బావలకు బామ్మర్దులు పెట్టడం, బామ్మర్దులు బావకెట్టుడు ఉన్నది కదా.
ఉంది కార్యక్రమం.
సరే, నేను ఇది ఈ ఐటమ్ నేను చేసిన.
తులం బంగారం అంట.
తులం బంగారం, తులం బంగారం రాయిస్టాకా అబ్బా తమ్ముడు.
<laughs>
బావలకెట్టుడు
బొమ్మలు తిడతాడు.
బావాలకే పెట్టుడు.
మాకత్తది.
సరే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.
బాయ్.